8 ఏళ్ల వయసులో ఇంట్లోంచి పారిపోయిన మన శ్రీపతి గారి కొడుకు తిరిగొచ్చాడటండి. ఊరు ఊరంతా వెళ్ళి చూసొస్తున్నారు. మనము వెళ్ళొద్దాం పదండి. ఏంటి నీతో రావాలా? ఇంకేమైనా ఉందా? పెళ్ళంచాటు మొగుడంటారే. నువ్వెళ్ళు, నా లెవెల్కి నేను సర్పంచ్ గారితో వెళ్ళి చూసొస్తాను. అమ్మా అమ్మా నేను వస్తానే. సుకేష్ చిన్నప్పుడు నాతో ఆడుకునేవాడు అడిగింది శ్రీపతి 20 ఏళ్ల కూతురు వాసంతి. ముద్దబంతి లాంటి గుండ్రటి ముఖారవిందం, సగం విచ్చుకున్న తెల్ల చామంతి వంటి సోయగం ఆ అపరంజి బొమ్మది. సరే పద అంది వాసంతి తల్లి. రండి రండి వదినగారు, కూర్చోండి, నేను టీ తీసుకొస్తాను. కొడుకు తిరిగొచ్చిన సంతోషం ఉట్టిపడుతుంది ప్రమీలమ్మ పిలుపులో. నాన్న సుకేష్, ఒకసారి హాల్లోకి రానాన్నా, ఎవరొచ్చారో చూడు అన్న గొంతు వినగానే సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలోలా కిరున తలుపు శబ్దం. సుకేష్ ఇప్పుడు ఎలా ఉంటాడో పోల్చుకోలేక తిప్పలు పడుతున్న వాసంతికి ఉపశమనం కలిగేలా హీరో ఎంట్రీ ఒకసారే జరిగాయి. ఒక్క క్షణం గుండె కొట్టుకోవడం ఆగింది. కానీ ఆగింది సుకేష్ గుండె. ముదురు పచ్చ పరికిణీతో వచ్చిరాని లేతప్రాయాన్ని కప్పుకున్న వాసంతి తెగ నచ్చేసింది ఆ యువకుడికి తొలిచూపులోనే. ఏమిటయ్యా సుకేష్, ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉంటూ కంటపడకుండా తిరిగే ముందు అమ్మ ఎంత తల్లడిల్లుతుందో అని ఆలోచించావా? ఇప్పటికైనా తిరిగొచ్చావు, సంతోషం. కోట్లు సంపాదించావు అని విన్నాను, మరీ సంతోషమయ్యా. పోనీలే ప్రమీలమ్మ, నీ ఎదురుచూపులు వృధా అవలేదు. కలిసొచ్చే కాలానికి నడిచొస్తాడనుకుంటే కారులో వచ్చాడు నీ కొడుకు. నా మతిమండ, ఇది నా కూతురు వాసంతి. చిన్నప్పుడు దీంతో ఆడుకునేవాడివి, మర్చిపోయుంటావులే అనగానే 3 ఓరచూపులు, 2 దూరం నవ్వులు విసిరి పలకరించడానికి కూడా నోరు పెగలక ఊరుకున్నాడు. వీలు చూసుకుని ఓసారి మా ఇంటికి భోజనానికి రా నాయనా. వెళ్ళొస్తాను వదినా, మీ అన్నయ్యకి గంటకోసారి కాఫీ పడకపోతే నా జీవితం సాఫీగా సాగదు. పదవే అని కూతురితో ఇంటికి బయలుదేరింది. సుకేష్ ఎక్కువ రోజులు ఆలస్యం చేయకుండా చెప్పిన రోజుకి వాసంతి వాళ్ళింటికి భోజనానికి రానే వచ్చాడు. దేవసేనమ్మ సుకేష్కి అతని వెనుకున్న కోట్లకి ఇచ్చిన ప్రాముఖ్యం అతనికి కొండంత ధైర్యాన్నివ్వడంతో, మీరు అనుమతిస్తే వాసంతిని పెళ్లాడాలనుకుంటున్నాను. 6 జేసీబీలు, హైదరాబాద్లో పెట్రోల్ బంకు ఉంది. సిగరెట్, మందు వంటి దురలవాట్లు లేవు. అమ్మా నాన్న మంచితనం గురించి మీకు తెలిసిందే. ఇంకా చెప్పడం పూర్తి కాకుండానే వాసంతి సిగ్గుతో లోపలికి పరుగు తీసింది. కానీ దురదృష్టం ఏమిటంటే నాకో కిడ్నీ పాడైంది. ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటున్నాను అని తనకున్న ఒకే సమస్యని దాయకుండా నిజాయితీగా చెప్పాడు సుకేష్. వాసంతి తల్లికి కోట్ల ముందు కిడ్నీ సమస్య ఒక ఇబ్బందిగా అనిపించలేదు. ఈ విషయాలు మీ తల్లిదండ్రులు మాట్లాడుంటే బాగుండేది. అయినా కాలంతో పాటు మనమూ మారాలి. మాట్లాడుకుని ఏ విషయమూ కబురు పెడతాం. నీ ఆరోగ్య సమస్య దాచకుండా చెప్పినందుకు సంతోషం బాబూ అన్నాడు వాసంతి తండ్రి సుకేష్తో. అన్నట్టు వాసంతి ఇష్టాయిష్టాలు కూడా కనుక్కోండి. వెళ్ళొస్తాను అని సెలవు తీసుకున్నాడు సుకేష్. ఏమిటండి మాట్లాడుకుని చెప్పేది? ఇంతకన్నా మంచి సంబంధం తేగలరా మీరు అంది వాసంతి తల్లి. ఏమిటే నువ్వు మాట్లాడేది? ఈ వయసులోనే ఆరోగ్య సమస్య ఉంటే ముందు ముందు ఇంకెన్ని వస్తాయో. అయినా నేనొకసారి డాక్టర్ సలహా తీసుకుని వస్తాను.
నువ్వెళ్ళి వాసంతి ఇష్టం కనుక్కో అన్నాడాయన. అలాగేలేండి, కానీ అమ్మాయికి కిడ్నీ విషయం చెప్పదలుచుకోలేదు. మీరు చెప్పకండి. డాక్టర్ని కనుక్కుంటారుగా, ఇక దానికి తెలియనక్కర్లేదు. సుకేష్ దగ్గర రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ దగ్గరికి బయలుదేరిన వాసంతి తండ్రి ఒక కిడ్నీ పాడైతే వచ్చే ప్రమాదం ఏమీ లేదన్న డాక్టర్ హామీతో తిరిగి వచ్చాడు. ఇది జరిగి ఓ నెల తర్వాత పెళ్లి కాస్త జరిగిపోయి హైదరాబాద్లో కాపురం పెట్టారు సుకేష్ దంపతులు. మొదటి సంవత్సరం కొత్త కాపురం అందించిన అవధుల్లేని ఆనందంతో, రెండో సంవత్సరం తల్లినవుతున్నానన్న సంబరంతో, మూడో సంవత్సరం పసిబిడ్డతో గడిపిన వాసంతి నాలుగో సంవత్సరం భర్తకి రెండు కిడ్నీలు పూర్తిగా దెబ్బతిన్నాయి అన్న వార్తతో అమితమైన దుఃఖంతో గడిపింది. అయితే సుకేష్ తల్లి ప్రమీలమ్మ తన కొడుక్కి ఒక కిడ్నీ దానమిచ్చి తల్లితనానికి మరోసారి నిర్వచనం చెప్పింది. అయినా లాభం లేకపోగా సుకేష్ ఆరోగ్యం రోజురోజుకి క్షీణించి ఎక్కువ రోజులు ఐసీయూలోనే గడపాల్సి వచ్చింది. ఇక లాభం లేదని డాక్టర్లు చెప్పడంతో తల్లిని భార్యని లోపలికి పిలిచి తల్లి చేసిన త్యాగానికి వెలకట్టలేకపోయినా తల్లిదండ్రుల జీవనానికి కొంత ఆస్తిని, మిగిలిన ఆస్తి భార్య పేరున రాసి చివరి కోరికగా వాసంతిని మరో పెళ్లి చేసుకోమని వాగ్దానం చేయించుకుని ఈ లోకాన్ని, లోకం తెలియని వాసంతిని, తన లోకంలోకి తెచ్చిన పసికందును వదిలి వెళ్ళిపోయాడు. 25 ఏళ్లు నిండేలోపే పెళ్లి, పిల్లలు, వైధవ్యం అన్నీ చూసేసింది వాసంతి. తన చేతులారా కూతురికి చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్తంగా ఆమె తల్లి హైదరాబాద్కి వచ్చి తనకి తోడుగా ఉండసాగింది. వాసంతి శోకం నుంచి తేరుకునే ప్రయత్నంగా ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగంలో చేరింది. అదే ఆఫీసులో పనిచేస్తున్న విక్రమ్ ఆమె కథ తెలియక ఆమెతో ప్రేమలో పడ్డాడు. తీరా ఆమె కథ విని ఆలోచనలో పడ్డాడు. జాలితో కాకుండా ప్రేమతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన తల్లిదండ్రులకి ఆమె గతం చెప్పకుండా ఫోటో మాత్రం పంపి పెళ్లికి అంగీకారం తీసుకున్నాడు. ఈ సమాజంలో 25 ఏళ్లకే విధవరాలైన ఆమెని భార్యగా అంగీకరించగలిగే వాళ్ళు పుట్టేశారు కానీ కోడలిగా అంగీకరించే వాళ్ళు ఇంకా పుట్టలేదు. Darwin evolution of cosmos theory ప్రకారం ఇక ముందు పుడతారేమో ఎదురు చూడాలి. అసలు విషయం తెలుసుకున్న తన తల్లిదండ్రుల్ని పెళ్లికి రప్పించలేకపోయాడు. పెళ్ళైతే చేసుకోగలిగాడు కానీ వాసంతి కొడుకును చూసిన ప్రతిక్షణం వాసంతి మొదటి భర్తతో ఆమె సాన్నిహిత్యం కళ్ల ముందు మెదిలేది. వాసంతి కొడుకుని హాస్టల్లో చేర్పించమని పోరు మొదలుపెట్టాడు. వాసంతికి రాను రాను విషయం అవగతమవసాగింది. విక్రమ్ తన పట్ల ఆకర్షితుడయ్యి వివాహం చేసుకున్నాడే తప్ప తన మొదటి పెళ్లిని సమ్మతించి కాదని. అందుకే తన రెండో భర్తతో కూడా విడాకులు తీసుకోవడానికి సిద్ధపడిందే కానీ కొడుకును దూరం చేసుకోలేదు. వాసంతి తన మొదటి భర్తను కోల్పోయి రెండో భర్తను చేతులారా పోగొట్టుకుందని సమాజంలో కొందరికి తెలుసు. అలా చేయడం ద్వారా తన మాతృత్వం నిలబెట్టుకుందని మరికొందరికి తెలుసు. కానీ తన ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని నిలబెట్టుకుందని ఆమెకి మాత్రమే తెలుసు. మన చుట్టూ చూస్తున్న సామాజిక సంస్కరణలు, మార్పులు చేర్పులు ఆయా వ్యక్తుల స్వార్థం, స్వలాభంలో నుండి పుట్టినవే కానీ సమాజాన్నో, స్త్రీజాతినో, పురుషజాతినో, ఏదో ఒక వర్గాన్నో ఉద్ధరించాలని కానీ మానవత్వాన్ని పెంపొందించాలని కానీ పుట్టినవి కావు అనడానికి విక్రమ్ వాసంతిల పెళ్లే నిదర్శనం. కందుకూరి, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి సంస్కర్తలు మళ్లీ పుట్టి ఈ భావన, ఆలోచన ఖచ్చితంగా తప్పని నిరూపిస్తారో లేక వాసంతి లాంటి ఆడపిల్లలు ఎవరి కోసమో ఎదురు చూడకుండా తమ ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోతారో కాలమే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.